Welcome to our channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీ, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని జాతీయ ఆదాయం అనే సబ్జెక్ట్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత జాతీయ ఆదాయాన్ని మొదటిసారిగా అంచనా వేసింది ఎవరు? Answer D Dadabhai Naoroji. Next question, మొట్టమొదట భారతదేశపు జాతీయ ఆదాయంను పద్ధతి ప్రకారం అధికారిక మదింపు చేసిన జాతీయ ఆదాయ కమిటీ అధ్యక్షులు ఎవరు? Answer is A PC Mahalanobis. Next question, భారతదేశ జాతీయ ఆదాయంను అంచనా వేయినది? ఆన్సర్ సి కేంద్ర గణాంక సంస్థ సిఎస్ఓ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయం అనే పదం సూచించేది? ఆన్సర్ is C స్థూల జాతీయోత్పత్తి మార్కెట్ ధరలలో మైనస్ తరుగుదల పరోక్ష పన్నులు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రీన్ జిఎన్పి అనే పదం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ బి నిలకడగల అభివృద్ధి. గ్రీన్ జిఎన్పి అనే పదం దేన్ని సూచిస్తుందంటే నిలకడగల అభివృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, పెట్టుబడి ఆదాయం నిష్పత్తిని మూలధనం ఉత్పత్తి నిష్పత్తితో భాగించిన వచ్చునది దేని వృద్ధి రేటుకు సమానం? ఆన్సర్ ఏ జాతీయ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, చేర్చబడిన మూలధన విలువల్ని స్థిర మూలధన వినియోగాన్ని మినహాయిస్తే వచ్చేది? ఆన్సర్ is C నికర రాష్ట్ర దేశీయ ఉత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ అంచనా పద్ధతికి సంబంధించినది? ఆన్సర్ బి ఎగుమతి దిగుమతి పద్ధతి ఇది సంబంధించినది. సంబంధించిన అంశాలు ఏంటంటే ఉత్పత్తి పద్ధతి, ఆదాయ పద్ధతి, వ్యయ పద్ధతి. సో ఇవి జాతీయ ఆదాయ అంచనా పద్ధతికి సంబంధించిన అంశాలు: ఉత్పత్తి పద్ధతి, ఆదాయ పద్ధతి, వ్యయ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఏది స్థూల జాతీయ ఉత్పత్తిని పెంచుతుంది? ఆన్సర్ సి పెట్టుబడులలో పెరుగుదల.
నెక్స్ట్ క్వశ్చన్, నికర జాతీయ ఉత్పత్తిలో చేరనిది? ఆన్సర్ సి తరుగుదల ఛార్జీలు. నెక్స్ట్ క్వశ్చన్, నికర జాతీయోత్పత్తి దేనికి సమానం? ఆన్సర్ సి GNP minus తరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయంలో మదింపు చేయుటకు అనుసరించిన పద్ధతి? ఆన్సర్ బి నికర గుణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల జాతీయ ఉత్పత్తి మరియు నికర జాతీయ ఉత్పత్తి మధ్య భేదం దేనికి సమానం? ఆన్సర్ ఏ మూలధన తరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయం ఎక్కువ మొత్తంలో ఏ రంగం నుండి వస్తుంది? ఆన్సర్ బి ప్రైవేటు రంగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ మొత్తం ఆదాయము ఖర్చు రెండింటినీ కలిగి ఉండేది? ప్రభుత్వ మొత్తం ఆదాయము ఖర్చు రెండింటినీ కలిగి ఉండేది? ఆన్సర్ ఏ అసంఘటిత నిధి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాంతీయ అసమానతలను ఏ అంశం ద్వారా గుర్తించవచ్చు? ఆన్సర్ డి తలసరి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో బహుమతి పన్ను గిఫ్ట్ ట్యాక్స్ను ప్రవేశపెట్టిన సంవత్సరం? Answer A 1958. Next question, వ్యవసాయ కమతాలపై పన్ను విధించడానికి ఏ కమిటీ సిఫార్సు చేసింది? Answer C Raj committee. Next question, భారతదేశంలో వ్యాట్ని అమలు చేసిన మొదటి రాష్ట్రం? Answer B Haryana. Next question, భారతదేశం జీడిపిలో అత్యధిక వాటాను ఏ రంగం నుండి అందుకుంటుంది? ఆన్సర్ సి సేవారంగం, సర్వీస్ సెక్టార్. భారతదేశ జాతీయ ఆదాయాన్ని ఏ ప్రాతిపదికన గణిస్తారు? ఆన్సర్ డి కారకం ఖర్చులు, factor cost. Next question, intermediate వస్తువులను జాతీయ ఆదాయంలో ఎందుకు చేర్చలేదు? ఆన్సర్ బి డబుల్ అకౌంటింగ్ నివారణ కోసం.
నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ అకౌంటింగ్ను మొదటిసారిగా ప్రయత్నించిన వ్యక్తి ఎవరు? Answer A Gregory King. Next question, market ధర వద్ద జాతీయ ఆదాయం మరియు నికర జాతీయ ఉత్పత్తి మధ్య వ్యత్యాసాన్ని ఏమంటారు? ఆన్సర్ సి నికర పరోక్ష పన్నులు. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యాక్టర్ కాస్ట్ వద్ద నికర జాతీయ ఉత్పత్తికి మరో పదం? ఆన్సర్ బి జాతీయ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, నికర జాతీయ ఆదాయానికి సంబంధించి సరైనది? ఆన్సర్ is B, ఇది సరైన అంశం. నికర జాతీయ ఆదాయం అనేది స్థూల జాతీయ ఉత్పత్తి మరియు తరుగుదల మధ్య వ్యత్యాసం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక నిర్దిష్ట సంవత్సరంలో దేశంలో ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల డబ్బు విలువను ఏమంటారు? ఆన్సర్ డి స్థూల దేశీయ ఉత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, సంస్థలు ఉత్పత్తి చేసే వస్తువులు మరియు సేవల మొత్తం విలువను కొలిచే జీడిపి అంచనా పద్ధతిని ఏమంటారు? ఆన్సర్ డి ఉత్పత్తి పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ఆర్థిక వ్యవస్థకు అత్యధిక ఆదాయాన్ని అందించే రంగం ఏది? ఆన్సర్ సి తృతీయ రంగం. లాస్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు ఒకటి కంటే ఎక్కువ సార్లు వస్తువులు లేదా సేవల విలువను చేర్చడాన్ని ఏమంటారు? ఆన్సర్ బి డబుల్ అకౌంటింగ్ అంటారు. ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగారు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. కాబట్టి మీరు ఈ క్వశ్చన్స్ వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.